హాయ్ అండి, అందరికి నమస్తే. హైటెక్ సిటీలో ఉన్న శిల్పారామంకి అయితే వచ్చినాము. సిటీ నడిబొడ్డున ఇంత అందమైన ప్లేస్ ఉంటుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదే నేను మొదటిసారి రావడము. ఏందబ్బా ఇంత పక్షుల అరుపులు కానీ, ఆ లేక్ కానీ ఎంత అంటే అంత బాగుంది. ఈ సమ్మర్లో బెస్ట్ చాయిస్ అండి మీ పిల్లల్ని తీసుకుని ఇక్కడ రావడానికి. రాని వాళ్ళు, ఇక్కడ రాని కుదరని వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
सामे गई ना।
ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే చిన్నపిల్లలకు అద్భుతమైన పార్క్ అయితే ఉందండి. ఎంత ఎంజాయ్ చేస్తారు అంటే అంత ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. నిజంగా ఆట వస్తువులు కానీ, ఇక్కడ ఉయ్యాలలు కానీ చూడండి ఎంత సంతోషంగా పిల్లలు ఆట ఆడుకుంటారు. ఇది ఒక మంచి అనుభూతి పిల్లలకు. ఇక్కడ మనం చూస్తున్న ప్లేస్ అయితే రకరకాల రాళ్ళ మీద రకరకాల బొమ్మలు అయితే చెక్కబడినాయండి. శిల్పారామం అంటేనే శిల్పాలకు ప్రసిద్ధి అన్నమాట. ఇది కూడా మిస్ కాకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపించే సెటప్ మాత్రం హైలైట్ అండి. అసలు ఆ వాటర్ ఫాల్ లెక్క కానీ, ఆ బొమ్మలు కానీ సూపర్ అంటే సూపర్ అనిపించినాయి.
ఇక్కడ మనకు కనిపించే ఇండ్లు కానీ చాలా ట్రెడిషనల్గా ఉన్నాయండి అసలు. శిల్పారామంలో టూర్ అయిపోయింది అనుకోకండి, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనం చూస్తున్నాం కదా, గ్రామీణ ప్రాంతాల్లో ఎలా ఉండేవి ఆ మండువాలు, అచ్చం అలాగనే అనిపిస్తాయి. నిజంగా ఎక్కడైతే అక్కడ బోర్ కట్టలేదండి. ఆ లైటింగ్ కానీ ఎక్కడ ఆర్టిఫిషియల్ అనేది అసలు అనిపించదు. నిజంగా అద్భుతమైన కళాకారులు ఉన్నారు. మేము వెళ్ళే వరకు కూచిపూడి అయితే అయిపోయిందండి. లాస్ట్ అది ఫోటోలకు పోజులు ఇస్తున్నారు వాళ్ళు. మనం కొంచెం ఎర్లీగా వెళ్తే అన్నీ చూసే అవకాశం ఉంటుంది అన్నమాట. తొందర ప్లాన్ చేసుకోండి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ. 4, 3 ఆ టైంలో వెళ్ళారు అనుకోండి, మన పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ హ్యాండ్మేడ్ అన్నీ మంచి క్వాలిటీ ఉన్న బట్టలు అయితే దొరుకుతాయి. అన్నీ ఏవైనా కానీ హ్యాండ్మేడ్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ, అందుకే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకు కొండపల్లి బొమ్మలు కూడా లభిస్తాయండి. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అట్లాగనే మనకు చేతికి డిజైన్. ఇంతటితో శిల్పారామం టూర్ అయితే అయిపోయిందండి. ఇంతవరకు మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీ ఫ్యామిలీ మెంబర్తో ఎవరైనా షేర్ చేసుకోండి. ఇక్కడ కనిపించే దగ్గర ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్లు కానీ ఆడియో లాంచ్ కానీ జరుగుతాయంట. Thank you అండి ఇంతవరకు చూసినందుకు. ఇక్కడ ప్రైస్ విషయానికి వస్తే పెద్దలకు 60 రూపాయలు, చిన్నపిల్లలకి 20 రూపాయలు అండి. Thank you.